వాక్యం అంటుంది, దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. ఎంతమంది ఇష్టపడుతున్నారు ఆ రీతిగా ప్రభువును ఆరాధించడానికి? ఆరాధన చేయవారి జీవితాలు చాలా సపరేట్గా ఉంటాయి. ఆరాధన చేయడంలో ఉన్న ఆశీర్వాదం వేరండి. నేను ఎక్కడికి వెళ్ళినా ఒక మాట చెప్తూ ఉంటా, ఓ పరిశుద్ధులు కూడా నిండైన పరిశుద్ధతకు నడిపించేది ఏంటి? ప్రవక్తను కూడా మహాపరిశుద్ధునిగా మార్చింది ఏంటమ్మా? ఆరాధన. పరలోకంలో జరుగుతున్న ఆరాధనకి భూమి మీద నుంచి ఒక ప్రవక్త కనెక్ట్ అయ్యారంట. ఏం పేరు ఆయన పేరు? యెషయా గారు. పరిశుద్ధుడు పరిశుద్ధుడిని గాన ప్రతిగానములు చేయబడుతున్నాయంట పరలోకంలో. భూమి మీద నుంచి ఒక మనుషునిగా ఓ శ్రేష్టమైన ప్రవచనం చెప్పగలిగిన గొప్ప ప్రవక్త అండి ఆయన. ఎప్పుడైతే పరలోకంలో జరుగుతున్న ఆరాధనకి కనెక్ట్ అయ్యారో ఆయనకి తెలియకుండా ఆయన నుంచి ఒక మాట వస్తుంది, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు కలవాడు. గమనించండి, ఓ ప్రవక్తకే పరిశుద్ధత అంత అవసరమైనప్పుడు ఓ ఆర్డినరీ పర్సన్స్ అండి మనం, అవునా కదా? ఓ నార్మల్ మనుషులు మనం, మనకి ఇంకెంత పరిశుద్ధత అవసరం. ఈరోజు రాత్రి ప్రభువుని అడుగుదాం, మమ్మల్ని కడగండి అయ్యా, శుద్ధి చేయండి. ఈ ఆరాధనలో నేను సంపూర్ణంగా చేంజ్ అవ్వాలి. నా పద్ధతులు, నా అలవాట్లు, నా ఆచారాలు. బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభువును మహింపరుద్దామా? ఇంకెవరు అనాలోచన ఉండకూడదు. నా జీవితానికి నువ్వు చాలయ్యా, ఈ జీవితానికి నువ్వు చాలయ్యా.
కరుణగల యేసయ్యా, జీవితానికి నీవే చాలునయ్యా. కరుణగల యేసయ్యా, జీవితానికి నీవే చాలునయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా.
మా సొంత ఆలోచనలు మా జీవితానికి నష్టమయ్యా. నీకు కలిగే ఆలోచనలే మాకు లాభకరమైనవయ్యా. మా ఆలోచనలు నీకు అప్పగించుకునే కృప మాకు ఇవ్వండి అయ్యా. అడుగుదాం, ఓ చిన్న మాట ప్రభువుని అడుగుదాం.
నా సొంత ఆలోచనలే కలిగించెను నష్టము, నీకు కలిగిన ఆలోచనలే నాకు లాభమాయెను. నా సొంత ఆలోచనలే కలిగించెను నష్టము, నీకు కలిగిన ఆలోచనలే నాకు లాభమాయెను. ఆలోచన కర్త, ఆలోచన కర్త, నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా. ఆలోచన కర్త, ఆలోచన కర్త, నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా. నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు లేదయ్యా. కరుణగల యేసయ్యా, జీవితానికి నీవే చాలునయ్యా. నిన్ను నేను విడచిన విడువలేదు నీదు ప్రేమ, విడిచిపెట్టలేనివి ఉన్నా విడిపించావు నన్ను. నిన్ను నేను విడచిన విడువలేదు ప్రేమ విడిచిపెట్టలేనివి ఉన్నా విడిపించావు. విడువని విడువని విమోచకుడా, నీలోనే ఉండుట నాకు క్షేమమయ్యా. విడువని విమోచకుడా, విడువని విమోచకుడా, నీలోనే ఉండుట నాకు క్షేమమయ్యా.
నీలో ఉంటే నాకు క్షేమము తండ్రి.
నీలోనే ఉండుట నాకు క్షేమమై. உன் அன்பு இல்லாதிருந்த நான் மண்ணில் செல்வேனே. உன் கிருபை இல்லாதிருந்த என் உண்மை போகுமே. నీ ప్రేమ
పాడాలి, పాడాలి, కలిసి పాడదాం మనం కొంచెం బిగ్గరగా.
ఏమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. కరుణగల యేసయ్యా, జీవితానికి నీవే చాలునయ్యా.
నా జీవిత కాలమంతా నీ కొరకు సాక్షిగా బ్రతుకుతానయ్యా, నన్ను సాక్షిగా నిలబెట్టని ప్రభువుని అడుగుదామా?
నా జీవితమంతా జీవించెదని కొరకే, నాకు ఉన్న సమస్తము అర్పించెదని సేవలో. నీ సేవలోనే నా జీవితమంతా జీవించెదని కొరకే, నాకు ఉన్న సమస్తము అర్పించెదని సేవలో. పిలిచిన నిజ దేవుడా, పిలిచిన నిజ దేవుడా, నీ సహాయముండుట నాకు క్షేమమయ్యా. పిలిచిన నిజ దేవుడా, పిలిచిన నిజ దేవుడా, నీ సహాయముండుట నాకు క్షేమమయ్యా. నీ సహాయముండుట నాకు క్షేమమయ్యా. मेरे प्यार नहीं दिखाया तो मेरे क्या होता, तेरी कृपा नहीं तो मैं सांस नहीं ले सकता।
నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా.
పాడాలి, పాడాలి, స్వరమెత్తి కొంచెం బిగ్గరగా శక్తి కలిగి ప్రభువుని ఆరాధించేద్దామా?
కరుణగల యేసయ్యా, యేసయ్యా, జీవితానికి నీవే చాలునయ్యా.
మా జీవితానికి చాలయ్యా.
కరుణగల యేసయ్యా, జీవితానికి నీవే చాలునయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేదయ్యా. నీ అందరూ కలిసి చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. కరుణగల యేసయ్యా,
పిలుద్దాం, పిలుద్దాం, హృదయపూర్వకంగా ఆ ప్రభువుని పిలుద్దామా?
యేసయ్యా, యేసయ్యా.
నిన్ను నేను విడచేనా,
విడువలేదు
నీదు ప్రేమ విడిచిపెట్టలేనివి ఉన్నా విడిపించావు నన్ను. విడువని విమోచకుడా,
విడువని
విమోచకుడా, నీలోనే ఉండుట
మాకెక్కడ క్షేమం లేదయ్యా, క్షేమం లేదయ్యా. నీలో ఉన్నప్పుడే మాకు క్షేమం, నీలో ఉన్నప్పుడే మాకు ఆశీర్వాదం.
నాకు క్షేమమయ్యా. నీ ప్రేమే చూపకపోతే
నీలోనే ఉంటే మాకు భద్రత. నేనేమైపోదును
నీ కృపయే లేకపోతే
అవునయ్యా. నాకు ఊపిరి లేదయ్యా.
కరుణగల యేసయ్యా,
యేసయ్యా, నీవు కరుణ కలిగిన తండ్రివయ్యా. ఈ రాత్రి మమ్మల్ని దర్శించండి అయ్యా.
ఈ జీవితానికి
నీవే చాలునయ్యా. నీ ప్రేమే చూపకపోతే
నేనేమైపోదునా,
ఊహించుకోవడానికి భయంగా ఉందయ్యా. నీ ప్రేమ లేకపోతే మేమేమవుతాం?
నీ కృపయే లేకపోతే నాకు ఊపిరే లేదయ్యా.
అవునయ్యా, అవునయ్యా, ఈ జీవితానికి నీవు చాలు ప్రభా. మరి ఏది అంత తృప్తినివ్వదయ్యా. మీ సహాయం ఉంటే మాకు క్షేమమయ్యా. ఈరోజు నీ సహాయం కొరకు ప్రార్థిస్తున్నాం. నలిగిపోతున్న పరిస్థితి నుంచి విడిపించండి, కుమిలిపోతున్న పరిస్థితి నుంచి విడిపించండి. మాకు నీ సహాయం కావాలయ్యా. కొద్ది నిమిషాలు ప్రభువుని అడుగుదాం. దైవ సేవకులు మనల్ని ప్రార్థనలోకి నడిపిస్తారు.